భూమి ఇన్ఫ్రా రియల్టీ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా రియల్ ఎస్టేట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా సర్వసభ్య సమావేశం నెల్లూరు నగరంలోని జెట్టి శేషారెడ్డి భవన్లో నిర్వహించారు. జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి హాజరై ప్రసంగించారు. లో భూమి ఇన్ఫ్రా రియల్టీ చైర్మన్ మైలా కోటేశ్వరరావు, ఎండి కె శ్రీహరికృష్ణారెడ్డి తదితర అసోసియేషన్ సభ్యులు కోట గురుబ్రహ్మం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు సమస్యలను శ్రీనివాసరెడ్డి తీసుకువచ్చారు. అనంతరం అసోసియేషన్ సభ్యులు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఆత్మీయ సన్మానం నిర్వహించారు. కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, శ్రీహరికృష్ణారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఏదో నేను వంద ఎకరాలు వేసి అబద్ధాలు చెప్పి అమ్మేస్తాను, అది పూర్తిగా మీరు కనుక్కోగలగాలి. ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు నిజంగా దీంట్లో స్విమ్మింగ్ పూల్ కడుతున్నారా లేదా, కరెంట్ వేస్తున్నారా లేదా. ఇప్పుడు చెప్పాడు రెండు అప్రూవల్ లేఅవుట్లు చూశారన్నా మూడేళ్ళు అనేది డెవలప్ చేయలేదని. మూడేళ్ళు డెవలప్ చేయకపోతే అవి మేము హ్యాండ్ ఓవర్ చేసుకొని అవి అమ్మేసి మేము మార్టిగేజ్ చేసుకుని ఆ డబ్బుతో డెవలప్ చేసే అధికారం నుడాకు ఉంది. అటు ఉంటే ఇవ్వండి, నాకు ఎవరితో మొహాటం లేదు. మొహాటం ఉన్నా కూడా జంకే ప్రసక్తే లేదు. నాది ఒకే దారి, నా దారిలో ఎవరు అడ్డం వచ్చినా ఒప్పుకునే ప్రశ్నే లేదు. నేను చేస్తాను. ఎవడైతే అభివృద్ధి చేయడో ఆ ప్లాట్లు అమ్మేసి అభివృద్ధి చేద్దాం. ఎందుకంటే మీకు చెడ్డ పేరు రాకూడదు, మాకు చెడ్డ పేరు రాకూడదు. ఇద్దరం కలిసి పనిచేస్తేనే అది అవుతుంది. ఏదైనా మాస్టర్ ప్లాన్ అయినా అవుతుంది, రింగ్ రోడ్ అయినా అవుతుంది, ఇంకోటైనా అవుతుంది. ఇంకోటి నెల్లూరు ఇంతలో నెల్లూరు పట్టణం వర్షం వస్తే ఆ పక్క వాళ్ళు ఈ పక్క వచ్చేదిలే, ఈ పక్క వాళ్ళు ఆ పక్క పోయేదిలే. పది కిలోమీటర్లు తిరగాలి, ఒక్క ఫ్లైఓవర్ బ్రిడ్జి లేదు. మరి ఎంతోమంది నాయకులు, నేను అడిగాను నారాయణ సార్ని కూడా, ఎక్కడ దొరకట్లేదు ప్లేస్ అన్న. కావలిపట్నంలో ఉండంగా దాదాపు నాలుగు నియోజకవర్గాలు కవర్ అవుద్ది ఇది. కోవూరు, నెల్లూరు టౌన్, రూరల్, సర్వేపల్లి, నాలుగు నియోజకవర్గాలు కలిపి ఎక్కడో ఒక మూల అయ్యప్ప గుడి దగ్గరికి వెళ్ళాలి మనం. ఈ లోపల ఆ పక్క హాస్పిటల్, ఈ పక్క హాస్పిటల్, ఎవరన్నా స్ట్రోక్ వచ్చిన వాళ్ళు అవుట్. మొన్న పెద్ద వర్షం వస్తే చాలామందికి అర్థమైంది, లేకుంటే ఏందబ్బా శ్రీనివాసుడు పిచ్చోళ్ళలాగా ఆడుతున్నాం అనుకున్నారు. మొన్న అయింది, అందరికి అర్థమైంది, ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోయింది. ఇది కూడా సమస్యలు అనేది అందరం కలిస్తే మనం చేసుకోగలం. చాలా సమస్యలు ఉన్నాయి. దాంట్లో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు దాంట్లో చేయడానికి ముందుగా ఉన్నారు, మంత్రి నారాయణ గారు ఉన్నారు, రామనాయుడు గారు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. మనకు అందరూ పనిచేసేవాళ్ళు ఉన్నారు, దాంట్లో నో డౌట్. మనం మనం సాధించుకోవాలి. ఇంకోటి పోతే రేట్లు చాలామంది ఇబ్బంది పడేవాళ్ళు కాదంటలే, డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, దానివల్ల ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. ఇద్దరిని చూశాను నేను. దాంట్లో ఆరు ఎకరాల ప్లాట్లు ఉన్నాయా, పది ఎకరాల ప్లాట్లు ఉన్నాయా అని అడిగి పన్నెండు ఆరు ఎకరాలు ఉంటే ఏమొస్తుందండి? చుట్టూరు రెండు ఎకరాలు పోద్ది, నాలుగు నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు ఒకే రూమ్ వస్తుంది. మన ఇంట్లో పెళ్ళి అయితే భార్యాభర్తలు వస్తే అమ్మా నాన్న పోయి బయట పనుకోవాలా? వాస్తవం కదా. ఎక్కడ మన పెన్నా నది పక్కనే నేను అక్కడ ఒక నాటకం కూడా వేయించాను. ఆరు అంకణాలు ఇల్లు కడితే ఎలా ఉంటుంది? ఓ ఏమో పది లక్షల మంది చూసి పదిహేను లక్షలు దాకా పోయింది అది. అట్లా ఆరు అంకణాల్లో జరిగేది కాదు అది. పన్నెండు అంకణాలు అనేది చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఖచ్చితంగా మీకు ప్లాట్లు వచ్చే విషయంలో మంత్రి గారు నారాయణ గారితో మాట్లాడి నా కృషి నేను చేస్తానని కూడా చెప్పాను. పన్నెండు అంకణాలు ఉంటే ఒక రకమైన ఇల్లు కట్టగలం, అంతేకాని ఆరు అంకణాలు ఏం కడతామండి?
Thank you thank you sir. సహకరించారు, పేరు పేరున ధన్యవాదాలు. Thank you thank you to all. అలాగే మన అతిథిగా
సన్మానం చేస్తున్నాడు కోటంరెడ్డి సేనన్న గారు, వాళ్ళ శిష్యుడు.
కొంచెం బొకే తీరా.
ఈ కార్యక్రమాన్ని నిర్మించడం అంటే ఈ రోజున మునగారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ తరఫున అందరూ ఐక్యంగా ఒక అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, వైస్ ప్రెసిడెంట్ ఎస్ఐ గారు రెడ్డి గారు, వాళ్ళ మిత్రులు అందరూ కూడా మంచి పని చేశారు, మంచి ఆర్గనైజేషన్ చేశారు. దానికి నుడా చైర్మన్గా నాకు పిలవటం, మీతో కలిసి పంచుకోవటం, సమస్యలు వినటం నా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఎక్కడ సమస్యలే ఉంటాయో అది పరిష్కారం చేయడానికి నాకు చాలా ఇంట్రెస్ట్. ఎందుకంటే నా చిన్నతనం నుంచి, కాలేజీ నుంచి కూడా పోరాటాల పైకి వచ్చాను. ఏ ఒక్క వ్యక్తి వల్ల రాలా నేను. సొంతంగా నా ఇల్లు నేనే కట్టుకున్నాను, అంటే నా రాజకీయ ఇల్లు. అటువంటిది ఎన్నో సమస్యలు ఉన్నా వాటి చెప్పాను. తమ్ముడు కృష్ణారెడ్డి గారు ఒకటి అడిగాడు, మాకు మన పేదవాళ్ళు కూడా ఉన్నారండి, ఇళ్ళ స్థలాలు కావాలి.
తప్పకుండా నారాయణ గారి దృష్టి తీసుకెళ్ళి మాట్లాడతాం. అదే మన చైర్మన్ గారు శ్రీనివాసరావు గారు అడిగారు, మాకు అనేక ఇబ్బందులు ఉన్నాయి, కానీ మూడు సంవత్సరాలైనా కూడా డెవలప్ చేయట్లేదు, ఎన్ని చేయాలి, ఖచ్చితంగా నుడా రావాలి, రేరా అనేది సర్టిఫికేట్ కూడా పదివేలు కాకుండా ఫ్రీగా ఇప్పించాలని చెప్పారు. వారు లోకేష్ గారిని కూడా కలుస్తున్నారు. నేను అదే రకంగా నారాయణ గారిని కూడా కలవమని, ఎందుకంటే అర్బన్ డెవలప్మెంట్ ఆయన మంత్రి గారు, నేను నారాయణ గారితో కూడా ఆ విషయం కూడా మాట్లాడతాను. తప్పకుండా అది ఫ్రీగా వచ్చేదాన్ని కూడా నా ప్రయత్నం నేను చేస్తాను. అదే రకంగా అందరికీ ఇళ్ల స్థలాలు వచ్చే విషయం కూడా నారాయణ గారితో మాట్లాడి ఎలా పరిష్కరించాలో చూస్తాం. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ వెల్ఫేర్ ఈ అసోసియేషన్కి వీళ్ళకి స్థలం కావాలని అడిగారు. కమ్యూనిటీ స్థలం ఉంటుంది మా దాంట్లో, అది చూసి ఎలా ఇవ్వాలో కూడా మాట్లాడి తప్పకుండా అది కూడా వచ్చేది నా ప్రయత్నం నేను చేస్తాను కూడా. Thank you.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రియల్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రెండవ జనరల్ బాడీ మీటింగ్ జరిగిందండి. ఈరోజు ఆల్మోస్ట్ మూడు వందల నుంచి ఐదు వందల మంది సభ్యులు దీంట్లో పాల్గొనడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన ఆనరబుల్ నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పెద్ద మనసుతో ఇక్కడికి హాజరయ్యి మా సమస్యలన్నీ విని దీన్ని సత్వరంగా ఏదైతే పరిష్కరించగలిగిన సమస్యలు ఉన్నాయో అవి వీలైనంత త్వరగా పరిష్కరించి, అలాగే రాష్ట్ర స్థాయిలో పరిష్కరించాల్సిన విషయాల్ని మంత్రి మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారితో మాట్లాడి పరిష్కారం దిశగా తీసుకెళ్తామని చెప్పి మా అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే మన రియల్ ఎస్టేట్ మిత్రులు, మన అసోసియేట్ మిత్రులు ఉన్నారో రియల్టర్స్ అందరినీ ఈ అసోసియేషన్ని గుర్తించే విధంగా మనం రాష్ట్ర కార్యవర్గాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ జనరల్ బాడీ తీర్మానం ప్రకటించింది. అలాగే త్వరలోనే రానున్న రోజుల్లో జిల్లా కమిటీలు అలాగే స్థానిక కమిటీలన్నింటినీ ఏర్పాటు చేసి రియల్ ఎస్టేట్ చేసే ప్రతి ఒక్క రియల్టర్కి అండగా ఈ అసోసియేషన్ నిలబడుతుందని చెప్పి ఈ సభాముఖంగా ఈ జనరల్ బాడీ మీటింగ్ వేదికగా మేమంతా కలిపి తీర్మానం చేసుకున్నాము. ఈ తీర్మానానికి సభ ఆమోదించింది. అలాగే వచ్చిన హానరబుల్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి విన్నవించినటువంటి ప్రతి ఒక్క సమస్యని సార్ పరిష్కరిస్తున్నారు. లాస్ట్గా ఏంటంటే నుడా వెంచర్లో అప్రూవ్డ్ లేఅవుట్లో మాత్రమే పెట్టుబడులు పెట్టండి. మనం పెట్టే ప్రతి ఒక్క రూపాయి చాలా వాల్యుబుల్. నుడాలో పెట్టుబడి పెట్టినట్టయితే ఎటువంటి మీ ఇన్వెస్ట్మెంట్కి ఇబ్బంది కలగదని చెప్పి ఈరోజు చాలామంది ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. అదే నుడా చైర్మన్ గారు కూడా పిలుపునిచ్చారు. అదే విధంగా ముందుకెళ్తామని చెప్పి అసోసియేషన్ పరంగా తెలియజేస్తాం. Thank you.